విజయవాడ ఇరిగేషన్ రైతు శిక్షణా కేంద్రంలో ఇంజనీర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాల వేసి ఇంజనీర్లు నివాళులర్పించారు. రాష్ట్రాన్ని కరవు రహిత ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ENC Venkateswararao పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు సాగునీరందేలా కృషి చేయాలన్నారు. వ్యవసాయంలో సృజనాత్మక విధానాలు అవసరమని, తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండేలా కార్యాచరణ అవసరమన్నారు.
రాష్ట్రాన్ని ఎన్నో ప్రాజెక్టులు మనం కట్టి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మన ప్రిడిసెసర్స్ గాని వాళ్లకున్న విజనరీ దీని వల్లనే శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇటువంటి మేజర్ ప్రాజెక్ట్స్ మనము చాలా ముందుగా టేకప్ చేయడం వల్లనే కృష్ణా రివర్ లో అప్రాప్రియేట్ షేర్ రావడానికి దోహదపడింది. అలొకేషన్స్ లో వచ్చిన అడ్వాంటేజ్ వల్లనే కరువు రహిత రాష్ట్రంగా గాని, ధాన్యాల అభివృద్ధిలో కొరత లేకుండా ఉండే విధంగా గాని ముందుకెళ్ళగలిగాము. ఉన్నటువంటి వాటర్ రిసోర్సెస్ ని మన డిపార్ట్మెంట్ వరకు మనం ఆలోచించినప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఎక్కడైతే ఎటువంటి నీటి వసతి లేదో ఆ ప్రాంతాలన్నింటికీ కూడా మనం నీటి వసతి కల్పించి అభివృద్ధి చెందేదానికి దోహదపడాలి. ఎక్కడైతే ఎక్సెస్ వాటర్ ఉందో ఆ వాటర్ ని ఎక్కడైతే వాటర్ లేని ఏరియాలు ఉన్నాయో అక్కడికి ఎకనామికల్ గా ఎలా తీసుకెళ్లగలం, ఆ డెవలప్మెంట్ అనేది యూనిఫామ్ గా అక్రాస్ the state వచ్చేలాగా ఎలా చేయగలము. సో ఆ యాంగిల్లో మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాయలసీమ, తర్వాత నార్త్ కోస్ట్, ఇంకా ప్రకాశం జిల్లా, ఇట్లా కొన్ని ఏరియాలు ఎక్కడైతే నీటి వసతి లేదో వాటికి మనకి తీసుకెళ్లిన రోజునే మనము పూర్తిగా అభివృద్ధి చెందిన వాళ్ళం అవుతాము. ఇంజనీర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభతో ఇంకా ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి, మనం ఎంత ఎకనామికల్ గా ఈ ఆస్పెక్ట్ లో మనం ముందుకు తీసుకెళ్ళమనేది చూడాల్సిన అవసరం ఉంది.